మధ్యప్రదేశ్లున్న పెంచు రిజర్వ్ ఫారెస్టుల ఇచ్చంతరాల ముచ్చటైంది. ఒక అడవి పందిని వేటాడుకుంటా పెద్ద పులి తరుముకుంటూ వచ్చింది. పెద్ద పులి భయానికి తప్పించుకో చూసిన అడవి పంది కానక పోయి సియోల్ అనే ఊరి దగ్గరున్న వ్యవసాయం బాయిలో పడ్డది. అడవి పందిని ఎట్లయినా ఇప్పుడు గావు పట్టాలని పులి కూడా అదే ఆవేశంతో బాయిలో దుంకింది. తీరా బాయిలో పడ్డాక రెండింటికి అర్థమైంది పైకెక్కలేనంత లోతుల పడ్డామని. ఇక అట్లకెళ్ళి పోయిన రైతులు బాయిల అడవి పంది పెద్ద పులి పడ్డది చూసిరు. అడవి పంది పక్కకే ఉన్న పులి ఏం చేయకపోయే వరకు ఆశ్చర్యపోయారు. ఫారెస్ట్ వాళ్ళకు మతలావిచ్చిరు. ఇక ఫారెస్ట్ వాళ్ళు క్రేన్ పట్టుకొని స్పాట్కు వచ్చిర్రు. పెద్ద పులిని బంధించేటందుకు బోను పట్టుకొచ్చిర్రు. ఇక అడవి పంది కోసం ఒక నవారు మంచాన్ని బోర్లేసి నీళ్ళకు దింపిర్రు. ఇక రెండు జీవాలు చూడురి, ఎక్కడైనా వేటే కావచ్చు కానీ ఇక్కడ మాత్రం వద్దు. ముందుగాలైతే ఈ గండం నుంచి గట్టెక్కిందే కావాలనుకున్నట్టు ఈ రెండు జీవాలు. ఏం అదరలే బెదరలే. రెస్క్యూ టీం వాళ్ళు వచ్చి బోను కిందకేస్తే మాకోసమే వీళ్ళు వచ్చిర్రు అన్నట్టు వాటికి అర్థమైనట్టున్నది. బోను వేయంగానే చాలా కూలుగా పెద్ద పులి బోను లోపలికి పోయింది. పెద్ద పులి పోగానే అడవి పంది మంచంలో నిలబడ్డది. ఇగేమున్నది, క్రేన్ తోటి నిమ్మలంగా వాటిని మీద గుంజీరు. ఇక ఫారెస్ట్ వాళ్ళ బండ్లే వాటిని ఎక్కించుకొని మళ్ళా వాటిని అడవిలోకి తీసుకుపోయి ఇడిచిపెట్టిర్రు.